Doctor Ushma skin and hair clinic మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ప్రభుత్వ వర్గాల్లో అయినా టీడీపీ జనసేన వర్గాల్లో ఎక్కువగా నామినేటెడ్ పదవుల మీదే చర్చ. పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి వంద రోజులు అవుతుంది కదా, ఇంకా నామినేటెడ్ పదవులు ప్రకటించలేదనేదే చర్చ. సో ఈ నామినేటెడ్ పదవుల విషయంలో చాలా గందరగోళం ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఏవి ఫైనల్ అవ్వట్ల, రకరకాల పుకార్లు, రకరకాల లిస్టులు సోషల్ మీడియాలో బయటకు వస్తున్నాయి. సోషల్ మీడియాలో దాదాపుగా ఒక ఇరవై రోజుల నుంచి ఇదిగో ఫైనల్ అయిపోయినాయి అని చెప్పి రకరకాల పేర్లు, లిస్టులు బయటకు వస్తున్నాయి. అవేవి కూడా నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో వాళ్ళకు మాత్రమే, వాళ్ళు మాత్రమే ఒక నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఒక మిగిలిన టెన్ పర్సెంట్ విషయంలో ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు ఒక అంటే ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారన్నమాట. ముఖ్యంగా పర్సంటేజీల విషయంలో కూడా ఇప్పుడు T D P sixty percent, Janasena thirty percent, B J P ten percent అని అనుకున్నారు. అది కూడా బయటకు వచ్చిన వార్త, ఆ మధ్య ఈనాడులో రాశారు, మనం కూడా చెప్పుకున్నాం. కానీ ఇక్కడ టీడీపీ వాళ్ళు ఏంటంటే జనసేన పార్టీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లేదా ట్వంటీ పర్సెంట్ వరకే ఇవ్వడానికి, జనసేన బీజేపీకి కలిపి థర్టీ పర్సెంట్ ఇవ్వడానికి టీడీపీ ప్రపోజల్ అనమాట. అక్కడ ఒక దగ్గర ఆగుతుంది. అలాగే అంటే మొత్తం పదవుల విషయంలో ఎవరికి ఎన్ని పదవులు అనే విషయంలో ఆగుతుంది. అలాగే కొన్ని కీలకమైన పదవుల విషయంలో కూడా, ఉదాహరణకు టీటీడీ బోర్డు మెంబర్స్ జనసేన ఏమో నలుగురికి అడుగుతున్నారు, నాలుగు అడుగుతున్నారు. టీడీపీ ఏమో ఇద్దరికి ఇస్తామని అక్కడ ఒక దగ్గర ఆగుతుంది. బీజేపీ వాళ్ళేమో టీటీడీ బోర్డు మెంబర్స్ రెండు లేదా మూడు అడుగుతున్నారు, వీళ్ళేమో ఒకరికి ఇస్తామని అక్కడ ఆగుతున్నారు. అలాగే ప్రభుత్వ విప్పులు బీజేపీ వాళ్ళు రెండు అడుగుతున్నారు, చంద్రబాబు గారు ఒక్కరికి ఇస్తామని. అలాగే జనసేన, ఇలా రకరకాల విప్పులు, రకరకాల కీలకమైన పోస్ట్స్ విషయంలో రెండు పార్టీల మూడు పార్టీల మధ్య ఏకాభిప్రాయం రావట్లేదన్నమాట. ముఖ్యంగా జనసేనకి టీడీపీ మధ్య ఏకాభిప్రాయం రావట్లేదు. అందుకని ఇలా లేట్ అవుతుంది. లేట్ అవ్వడానికి కేవలం కారణం అది ఒక్కటే. సరే, ప్రస్తుతానికి రకరకాల ఈ సోషల్ మీడియాలో వచ్చిన లిస్టులు కావచ్చు, రకరకాల మార్గాల్లో వచ్చిన లిస్టులో మనకు అందిన సమాచారం ప్రకారం మనం చెప్పుకుంటే, అంటే ఇది పూర్తిగా కన్ఫామ్ నిజం అని నేను చెప్పలేను, కానీ దాదాపుగా ఒక నైంటీ పర్సెంట్ నేను ఇప్పుడు చెప్పిన దానిలో ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాస్తవం ఉండొచ్చు. టీటీడీ చైర్మన్ ఏమో బిఆర్ నాయుడు గారు, T V five chairman B R Naidu గారు దాదాపుగా కన్ఫామ్, మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నాం. కాకపోతే కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, అంటే మీడియా అధిపతి మీడియా చైర్మన్కి ఇవ్వడం ఏంటి అది ఇది అని కొన్ని రావడంతో ఇప్పుడు టీడీ జనార్దన్ గారి పేరు కూడా తెర మీదకి వచ్చింది. టీడీ జనార్దన్ గారు కూడా తన సన్నిహితుల దగ్గర చెప్పారంట, టీటీడీ చైర్మన్ పదవి నాకు వస్తుంది అని. సో అది టీ టీటీడీ చైర్మన్ విషయంలో అలా ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరికనేది డౌట్ఫుల్గా ఉంది. అలాగే ఆక్వా బోర్డు చైర్మన్గా మంతెన రామరాజు గారికి దాదాపుగా ఫిక్స్, ఇందులో ఏమీ మార్పు ఉండదు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా దేవినేని ఉమా గారు దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ ఫిక్స్, ఇందులో కూడా మార్పు ఉండకపోవచ్చు. అలాగే అమరావతి రీజియన్ అథారిటీ చైర్మన్గా అదే క్యాపిటల్ పరిధిలో ఆయన ఆలపాటి రాజా గారు, ఇందులో కూడా ఏమీ మార్పు ఉండకపోవచ్చు. అలాగే కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఆర్ శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన పేరు ఒకటి పరిశీలనలో ఉంది. అలాగే జగన్మోహన్ రాజు గారు అని ఆయన పేరు ఒకటి పరిశీలనలో ఉంది. నాకు తెలిసి శ్రీనివాసులు రెడ్డి గారికి దాదాపుగా కన్ఫర్మ్ అవ్వచ్చు అంటున్నారు. అలాగే కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ ఇన్ఛార్జ్గా పనిచేసిన సుబ్బారెడ్డి గారికి దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టు. అలాగే టూరిజం డెవలప్మెంట్ బోర్డు చైర్మన్గా గిడ్డి ఈశ్వరి గారి పేరు పరిశీలనలో ఉంది, దాదాపుగా కన్ఫర్మ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అలాగే విఎంఆర్డిఏ చైర్మన్ అంటే విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా గండి బాబ్జీ గారి పేరు దాదాపుగా పరిశీలనలో ఉంది, దాదాపుగా ఫైనల్ అయ్యే ఛాన్స్ ఉంది గండి బాబ్జీ గారి పేరు. ఆయన లేదా గొంప కృష్ణ గారి పేరు కూడా పరిశీలిస్తున్నారు, గొంప కృష్ణ గారు కూడా అది ఆశిస్తున్నారనమాట. మేబీ గండి బాబ్జీ గారికి ఇవ్వచ్చు అంటున్నారు. అలాగే మెడికల్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్గా శివప్రసాద్ గారి పేరు పరిశీలనలో ఉంది. తర్వాత ఎస్సీ కమిషన్ చైర్మన్గా పీతల సుజాత గారు, ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా గన్ని వీరాంజనేయులు గారి పేరు పరిశీలనలో ఉంది. ఏపీఐఐసి చైర్మన్గా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అనుకుంటున్నారు, ఏపీఐఐసి చైర్మన్గా అంటే ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అనుకుంటున్నారు, లేదా మరో కీలకమైన నాయకుడికి ఏపీఐఐసి ఇవ్వచ్చు, అది ఎవరికనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. అలాగే అలాగే రాయలసీమ అభివృద్ధి మండలి చైర్మన్గా మదనపల్లికి చెందిన రాటకొండ మధుబాబు గారి పేరు పరిశీలనలో ఉంది, రాయలసీమ ఆ ప్రాంత చైర్మన్గా. అలాగే మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా ఎంఎస్ బేగ్ పేరు, అలాగే అబ్దుల్ అజీజ్, వీళ్ళిద్దరు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అలాగే మార్క్ మార్క్ మార్క్ఫెడ్ అంటే మార్క్ఫెడ్ కార్పొరేషన్ చైర్మన్గా కిమిడి నాగార్జున గారి పేరు పరిశీలనలో ఉంది. అలాగే ఏపీ వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా బత్తుల తాతయ్య గారి పేరు పరిశీలనలో ఉంది. అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఈ పదవి అడుగుతున్నారు, అది డౌట్గా. అలాగే గవర్ కార్పొరేషన్ చైర్మన్గా కొణతాల రత్నకుమారి గారి పేరు పరిశీలనలో ఉంది, గవర్ కార్పొరేషన్ చైర్మన్. అలాగే ఇరిగేషన్ డెవలప్మెంట్ గన్ని వీరాంజనేయులు గారి పేరు చెప్పుకున్నాం కదా. తర్వాత ఎస్టీ ఇంకేంటి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్గా బుచ్చి రాంప్రసాద్ పేరు, శాప్ చైర్మన్గా పరిటాల శ్రీరామ్ గారి పేరు, లేదా లేదా దామచర్ల సత్య, వీళ్ళిద్దరిలో ఒకరికి అలా అంటున్నారు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్లుగా చాలామంది పేర్లు ఉన్నాయి. ఒక రీజియన్కేమో రాయపాటి అరుణ గారి పేరు, మరో మరో రీజియన్కేమో కర్ణాటక అమర్నాథ్ రెడ్డి గారు, అంటే రాయలసీమ రీజియన్కేమో కర్ణాటక అమర్ అమర్నాథ్ రెడ్డి, అలాగే ఉత్తరాంధ్ర రీజియన్కేమో దాడి రత్నాకర్ పేరు, అలాగే ఉభయ గోదావరి జిల్లాల ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గానేమో సారీ ఉభయ గోదావరి జిల్లాలకేమో వలవల బాబ్జీ గారి పేరు, అలాగే సింహపురి ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ చైర్మన్గానేమో పోలంరెడ్డి దినేష్ రెడ్డి పేరు, ఇలా పరిశీలనలో ఉన్నాయన్నమాట. అలాగే ఎస్టీ కమిషన్ చైర్మన్గా కిడారి శ్రవణ్ కుమార్, క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గొట్టుముక్కల రామరాజు గారి పేరు, అలాగే ఏపీ మీట్ కార్పొరేషన్ చైర్మన్గా ప్రగడ నాగేశ్వరరావు పేరు, కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా మన్నవ మోహన్ కృష్ణ, మాల కార్పొరేషన్ చైర్మన్గా పంతగాని నరసింహప్రసాద్, కాపు కార్పొరేషన్ చైర్మన్గా కోరాడు రాజబాబు పేరు ఒకటి పరిశీలనలో ఉంది. అలాగే కురుబ కార్పొరేషన్ చైర్మన్గా రాగుల ఆనంద్ గారు అంటున్నారు. అలాగే రామాంజనేయులు గారి పేరు పరిశీలనలో ఉంది. యాదవ్ కార్పొరేషన్ చైర్మన్గా నాగేశ్వర యాదవ్, అలాగే ఏపీ డిజిటల్ కార్పొరేషన్ చైర్మన్గా నాకు తెలిసి జీవీ రెడ్డి గారి పేరు పరిశీలనలో ఉంది. కానీ చింతకాయల అయ్య వి విజయ్ పాత్రుడు గారి పేరు కూడా చూస్తున్నారు. జీవీ రెడ్డి గారికి దాదాపుగా కన్ఫర్మ్ అయింది అంటున్నారు. అలాగే తుడా చైర్మన్గా దివాకర్ రెడ్డి గారి పేరు, డాలర్స్ దివాకర్ రెడ్డి గారి పేరు దాదాపుగా పరిశీలనలో ఉంది. కానీ చివరి నిమిషంలో నరసింహ యాదవ్ గారి పేరు కూడా తెర మీదకి వచ్చింది. ఆయన గతంలో తుడా చైర్మన్గా పనిచేశారు నరసింహ యాదవ్ గారు, ఆయన పేరు కూడా చూస్తున్నారు. అలాగే NUDA Nellore urban development authority చైర్మన్గా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి పేరు, అలాగే A P police and housing corporation చైర్మన్గా మాండ్ర శివానంద రెడ్డి గారి పేరు, ఏపీ సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా బంగారు రాజు గారి పేరు, మాదిగ కార్పొరేషన్ చైర్మన్గా Undavalli Sridevi, Lepakshi urban development corporation చైర్మన్గా నర్సానాయుడు, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్గా గోనుగుంట్ల కోటేశ్వరరావు, ఇలా రకరకాల పేర్లు పరిశీలనలో ఉన్నాయన్నమాట. అలాగే సుగుణమ్మ గారు తిరుపతి మాజీ ఎమ్మెల్యే, ఆమె పే ఆమెకు, అలాగే దారు నాయక్ అని ఆయనకు, అలాగే ఇలా కొంతమందికి వేరే పేర్లు వేరే పదవులు అవి పరిశీలనలో ఉన్నాయి. ఇంకా చాలామందికి ఉన్నాయి. ఇప్పుడు ఆయన నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి గారు, ఆయనకు కూడా ఒక పదవి ఇవ్వాల్సి ఉంది. అంటే చాలామంది జన టీడీపీ జనసేన పొత్తులో భాగంగా చాలామంది సీట్లు వదులుకున్నారు కదా, సో వాళ్ళకు కూడా చాలామందికి పదవులు ఇవ్వాల్సి ఉంది. అందుకని కొంచెం ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, ఎవరు దేనికి సూటబుల్ అనేది చూస్తున్నారనమాట. సో దాదాపుగా ఎనభై పదవులు రాష్ట్ర వ్యాప్త పదవులు ఉన్నాయి.
ఎనిమిది వందల నుంచి వెయ్యి పదవులు నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి పదవులు ఉన్నాయి. అంటే ఉదాహరణకు ఒక టెంపుల్ నియోజకవర్గ స్థాయిలో ఒక మంచి టెంపుల్ ఉండొచ్చు. ఆ టెంపుల్ చైర్మన్తో పాటు బోర్డు మెంబర్స్ ఉంటారు. అలాగే ఏఎంసీ చైర్మన్ నియోజకవర్గ స్థాయి పదవి, దాంతోపాటు ఏఎంసీ డైరెక్టర్లు ఉంటారు మండల స్థాయి పదవులు. ఇట్లా అన్ని స్థాయిలోనూ కలిపి వెయ్యికి పైగా ఉన్నాయన్నమాట. ఎనిమిది వందల నుంచి వెయ్యి ఉన్నాయి నామినేటెడ్ పదవులు. దీనిలో రాష్ట్ర స్థాయిలో ప్రోటోకాల్ ఉండే అయితే, రాష్ట్ర స్థాయిలో కాస్త పలుకుబడి ఉండే పదవులు అయితే ఎనభై వరకు ఉన్నాయన్నమాట. దీనిలో చర్చలు జరుగుతున్నాయి ఎవరికి ఏ పదవి అనేది. Thank you.